యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తం సహకారాన్ని అందిస్తున్నటువంటి ప్రియ దైవ సేవకులు ఏలూరు రాజరాజేశ్వరి నగర్లో నివాసం ఉంటున్న శ్రీ గెద్దాడ జీవనరావు గారు ఏఎస్ఐ మరియు శ్రీమతి హన్నామణి గారు, వీరి యొక్క కుమారుడు గెద్దాడ జాన్ బాబు గారు, కుమార్తె అల్లుడు శ్రీమతి ప్రసన్న శ్రీ ప్రసాద్ గారు జీవన్రావు గారికి ప్రభువు ఇచ్చినటువంటి స్వస్థత కృపను బట్టి సహకారాన్ని అందిస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించాలని ప్రార్థించండి. గెద్దాడ జీవన్రావు గారు మా చర్చిలో గత పది సంవత్సరాలుగా సహాయక సంఘ కాపరి విధులు నిర్వహిస్తూ ఉచితంగా దేవుని యొక్క సేవ చేస్తున్నారు. జీవన్రావు అన్న గారికి, సతీమణి హన్నామణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారి కుటుంబ సభ్యులు, కుమారుడు జాన్ బాబు, కుమార్తె అల్లుడు ప్రసన్న ప్రసాదులకు ఆశీర్వాదం కలగాలని ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళదాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రత్యేక సమయంలో మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థిస్తున్నాము. మీ కృప కొరకై అర్థిస్తున్నాము. మీ సహాయము కొరకు వేడుకుంటున్నాము. మా ప్రియ సహోదరులు గద్దాడ జీవనరావు గారి కొరకు, హన్నామణి గారి కొరకు మీకు స్తోత్రాలు. ప్రసన్న ప్రసాద్ జాన్ బాబు గారి కొరకు కృతజ్ఞతలు. జీవనరావు అన్న గారికి మీరు ఇచ్చిన నాయన స్వస్థత కృపకై మీకు వందనాలు. శస్త్రచికిత్సలో కృపనిచ్చి ఆయన మీ దాసుని కాపాడి సంరక్షించి ఆరోగ్యం ఇచ్చి విడుదలిచ్చినందుకు ధన్యవాదాలు. ప్రభువా, మీ దాసుడు కృతజ్ఞతగా మీ పట్ల ప్రేమతో ఇచ్చిన ఈ ఎపిసోడ్ సహకారాన్ని బట్టి వీరిని దీవించండి. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు లేరు ప్రభువా. మీ కృప సహాయము దయచేయము. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ సంకీర్తన ఎనభై మూడవ వచనము నుండి మనం వాక్యాన్ని గమనిద్దాం. హీబ్రూ అక్షరాలు ఇరవై రెండు, వాటిలో పదకొండవ అక్షరం కఫ్ అనేటువంటి అక్షరం. ఈ అక్షరం పేరిట వ్రాయబడిన ఎనిమిది వచనాలు, అక్షరంతో ప్రారంభమయ్యే పదములతో కూర్చబడిన ఎనిమిది వచనాల్లో రెండు వచనాలు నిన్న ధ్యానించాం. ఎనభై మూడవ వచనం చదువుతున్నాను చూడండి. నేను పొగ తగులుచున్న సిద్ధె వలెనైతిని, అయినను నీ కట్టడలను నేను మరుచుట లేదు. For I have become like a windskin in the smoke, yet I have not forgotten your statutes. సిద్ధే అంటే దీపం, పొగదగులుచున్న సిద్ధే అంటే దీపానికి చిమ్నీ ఉంటుంది, గ్లాస్ చిమ్నీ ఉంటుంది. దీపం ఆరిపోకుండా వెలిగించబడుట కొరకు, గాలి తగిలి ఆరిపోకుండా వెలిగించబడుట కొరకు glass protection, transparent glass protection ఏర్పాటు చేస్తారు. తరువాత దీపం నుండి వచ్చేటువంటి స్మోక్ గాలికి ఎటుపడితే అటు చెదిరి ఎఫెక్ట్ అవ్వకుండా ఒక డైరెక్షన్లో ఇబ్బందికరంగా లేకుండా వెళ్ళటానికి చిమ్నీ ట్రాన్స్పరెంట్ గ్లాస్తో ఏర్పాటు చేస్తారు. అయితే ఈ కిరోసిన్ దీపాలు, నూనె దీపాలు సిద్ధంగా పెట్టి వెలిగించబడినప్పుడు ఆ వెలిగించబడినటువంటి ఒత్తి ప్రాపర్గా లైట్ చేయకపోతే, ఆయిల్లో మెర్జ్ కాకపోతే కొంచెం ఎక్కువ పొగ వస్తుంది, స్మోక్ వస్తుంది. దానితో ఆ చిమ్ని మసకబారిపోతుంది. పొగబారినప్పుడు మసకబారుతుంది, అంటే నల్లని కార్బైడ్ దానికి పట్టేస్తుంది. ఆ కార్బన్ పట్టినప్పుడు లైట్ డిమ్ అయిపోతుంది. లోపల బాగా వెలుగుతున్నా కూడాను ఆ ఒత్తి ఎంత వెలుగుతున్నా వెలుతురు బయటకు రాకుండా ఈ కార్బన్ దాన్ని మసకబారినది కాబట్టి ఆపేస్తుంది.
మరికొంతసేపటికి ఆ కార్బన్ ఎక్కువ అయ్యేటప్పటికి కంప్లీట్గా లైట్ అసలు కనిపించని దుస్థితికి చేరుతుంది. నేను పొగ తగులుచూ ఉన్న సిద్ధెవలెనైతిని. నేను అంతరంగాన వెలుగుతున్నాను కానీ బాహ్యమున దాని యొక్క ప్రభావం చూపించలేని స్థితిలో ఉన్నాను. లోపల దీపం వెలుగుతోంది, బయట చిమిని మసక బారిపోయింది. చాలా సందర్భాల్లో నా దుస్థితి నేను ఒప్పుకున్నాను దీన్ని. లోపల దేవుని వాక్యం మండుతోంది, దేవుని యొక్క వాక్యం నడిపిస్తోంది, దేవుని ఆత్మ బలపరుస్తున్నారు. కానీ బాహ్యమున శరీర క్రియలు, శరీర ఇచ్చలు జయించేస్తున్నాయి. దానితో మనలో వెలుగు వెలుపటికి ప్రకాశింపకుండా అయిపోతుంది. మీరు లోకమునకు వెలుగై ఉన్నారని ప్రభువు చెప్పాడు. విశ్వాసులు లోకానికి వెలుగు చూపాలి. ఆ వెలుగు ఇతరులు సక్రమ మార్గములో నడుచుటకు వీలైనటువంటి మార్గం. కానీ అంతరంగములో నీతి, అంతరంగములో సత్యం, అంతరంగములో పరిశుద్ధత కోరుతున్నాం, బాహ్యాన దాన్ని కనపరచడం రావటం లేదు. ఇది అత్యధిక శాతం విశ్వాసుల యొక్క దుస్థితిగా మనం గుర్తెరగవచ్చు. అత్యధికమైనటువంటి విశ్వాసులు సిద్ధి బాగానే వెలుగుతోంది, హృదయములో దేవుని యొక్క ఆత్మ బలపరుస్తూనే ఉన్నప్పటికీ కూడాను అంతరంగములో ఉన్నటువంటి వెలుగును వెలుపటికి ఇవ్వలేని స్థితిలో ఒక చిమిని మసకబారినట్టుగా, సిద్ధే పొగబారిపోయినట్టుగా మానవ జీవితాలు ఆ విధంగా ఉండిపోతూ ఉన్నాయి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నేను పొగబారిపోయినటువంటి సిద్ధివలే అయ్యాను, అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు. నీ కట్టడలను మరుచుటలేదు. స్టాట్యూట్స్ అన్నాడు. కట్టడ అంటే నియమాలు, ఎక్కడ నేను నడవాలి, ఎక్కడ నడవకూడదు, డూస్ అండ్ డోంట్స్ నేను మర్చిపోవటం లేదు సోదరుడా సోదరి. డూస్ అండ్ డోంట్స్ నేను మర్చిపోవటం లేదు. నీవు ఏవైతే శాసనాలుగా పెట్టావో, ఏవైతే నేను దాటకూడదో, పరిధులు దాటకూడదో అవి నా జ్ఞాపకం ఉన్నాయి, వాటిని నేను వెంబడిస్తూ ఉన్నాను అని చెబుతూ ఉన్నాడు. కట్టడలను మరువక కొనసాగించుచున్నటువంటి జీవితం ఎప్పుడూ కూడాను శ్రేష్టమైనటువంటి మార్గాన ఉంటుంది.
దేవుని కట్టడలు మన జీవితాలకు భద్రతను ఇస్తాయి. It gives the safety to our life. మన జీవితం చక్కటి బాటలో ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే కట్టడను విస్మరిస్తే సమస్య అక్కడే ప్రారంభం అవుతుంది. దేవుని వాక్యము ఉన్నతమైన కట్టడలను మనకు నేర్పిస్తుంది. అంటే ఏమి ఏ విధంగా చేయాలి, ఏమి చేయరాదు, దైవ చిత్తానుకూలమైన విధానాన్ని గురించి కట్టడ మనకు తెలియచేస్తుంది. ఎనభై నాలుగో వచనం, నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయును, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు? నీ సేవకుని దినములు ఎంత కొద్దివి ఆయను. చూడండి, తన దినాలు లెక్కించుకుంటున్నప్పుడు అవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అంటే అక్కడ నేను నా జీవితాన్ని సంపూర్ణంగా తృప్తిగా అనుభవించే అనుభవించాల్సిన దినాలు నాకు తగ్గిపోయాయి అనేది అతను చెబుతున్నాడు. దుష్టులు కారణం, తరుముతున్న వారు కారణం. ఆ తరుముతున్న వారి కారణంగా నా దినాలు, సంతోషకరమైన నా దినాలు హరించుకుపోతున్నాయి. మరి వాళ్ళకి తీర్పు ఎప్పుడు తీరుస్తావు? ఇది ఆయన ప్రశ్న. చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, ఎంత కాలం అండి ఈ సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ ఎప్పుడు తొలగిపోతాయి, ఇంకెంతకాలం మనం ఈ భరించాల్సి ఉంది, సౌఖ్యకరమైన దినాలు ఎంత తగ్గిపోతున్నాయి మన జీవితాల్లో అనే ఆలోచన సాధారణంగా ప్రతి విశ్వాసికి వస్తుంది. నీ దినములు తగ్గిపోతున్నాయని నువ్వు అనుకుంటున్నావేమో, నీ దినములు ఖచ్చితంగా పరిపూర్ణమయ్యే వరకు దేవుడు నిన్ను భూమి మీద ఉంచుతాడు. తర్వాత నీవు తగ్గిపోతున్నాయి శ్రమల చేత, తరమబడుట చేత అని భావిస్తున్న దినాలున్నాయే, అవి నీ జీవితంలో వెరీ వెరీ పర్పస్ఫుల్ డేస్ అని నువ్వు గుర్తించేటట్టుగా కూడా దేవుడు నీకు పాఠాన్ని ఇస్తాడు, నేర్పిస్తాడు. నేను నా బాల్యం మొదలుకొని చాలా సంవత్సరాల్లో వైఫల్యం చెందిన సంవత్సరాల గురించి విచారిస్తూ ఉండేవాడిని. తరువాత తరువాత నాకు అర్థమవుతూ వచ్చింది, అవి వైఫల్య సంవత్సరాలు కాదు, అవి వైఫల్యముతో కూడిన సంవత్సరాలు కాదు, అవి ఒక చక్కని తర్ఫీదుతో కూడిన సంవత్సరాలని నేను గుర్తెరగగలిగాను.
ఎనభై నాలుగవ వచనంలో తీర్పును గూర్చిన ఆహ్వానం పలుకుతున్నాడు. తీర్పు ఎప్పుడు తీర్పు తీరుస్తావు? ఏమిటి దీని అర్థం? ఎప్పుడు తీర్పు తీరుస్తావు? How long must your servant endure? When will you judge those who persecute me? నన్ను హింసించే వారిని, నన్ను బాధ పెట్టే వారికి నీవు ఎప్పుడు తీర్పు తీర్చుదువు అన్నప్పుడు ఎప్పుడు వారికి నీవు జవాబిస్తావు? ఎప్పుడు వారిని దిద్దుతావు? ఎప్పుడు వారికి అర్థమయ్యేటట్లు చేస్తావు? ప్రతి తీర్పు శిక్షించబడుతున్న వ్యక్తికి అర్థమవుతుంది. తెలుస్తుందా? తీర్పు జడ్జి, న్యాయాధిపతి ప్రకటించినప్పుడు బోనులో నిలబడి వింటున్నటువంటి ముద్దాయి అలానే కుప్పకూలిపోతాడు. అంటే వాడికి బాగా అర్థమైందనమాట. ఏ తీర్పు అయినా మానవుడికి అర్థమయ్యే తీర్పే ఉంటుంది, అర్థం కానిది కాదు. ఎందుకు ఇది ఇవ్వబడింది అనేది గ్రహించేదై ఉంటుంది. జడ్జిమెంట్లో ఇదొక ప్రధానమైన విషయం. న్యాయాధిపతి, న్యాయమూర్తి ఏదైతే తీర్పు విధించాడో ఆ తీర్పు ఆ దోషి గ్రహిస్తాడు. ఈ కారణంగా నాకు ఈ తీర్పు వచ్చింది అనేది తెలుసుకుంటాడు. మనుషులంగా మనం కూడా ఏదైనా మన జీవితంలో కానరానిది జరిగినప్పుడు, అనుకోరానిది జరిగినప్పుడు ఈ కారణం చేత అయి ఉంటుందా ఇది అనే ఆలోచన మనకు కూడా వస్తుంది. ఒక దినాన నాకు ఒక ప్రమాదం జరిగింది. కార్ ఫోర్ వీలర్ క్రష్ అయింది. ఒక లారీకి వెనక ఇన్నోవా కారుకి మధ్య నేను ప్రయాణం చేస్తున్న కారు నలిగిపోయింది. ఆ సందర్భంలో నేను గృహానికి వచ్చి కూర్చొని ప్రార్థన చేస్తూ నేను ఆలోచిస్తున్నప్పుడు నాలో తీర్పు పొందదగిన ఇటువంటి తీర్పు, ఇటువంటి లెసన్ నాకు అర్థమైంది. ఏమిటంటే నాలో ఉన్నటువంటి ఒక దేవునికి ఇష్టం లేని కార్యం ప్రస్ఫుటంగా నాకు కనపడింది. వెంటనే దానిని నేను విడిచిపెట్టాను. ఈ దినం వరకు దాని మీద నేను జయాన్ని సాధించాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని తీర్పులు మనకు జ్ఞానోదయాన్ని కలుగజేస్తాయి. దేవుని బిడ్డలను తరుముతున్న వారికి దేవుడిచ్చే తీర్పు వల్ల తరమబడు తరిమిన వారు ఒకవేళ తెలుసుకోలేరేమో కానీ ఇది దేవుని తీర్పు, నాకు ఈ పాపం కారణంగా వచ్చింది, నేను ఇలా తరిమినందుకు వచ్చిందని తెలుసుకున్న వారిలో ఏ విధమైనటువంటి మార్పు లేకపోవచ్చునేమో కానీ ఎవరైతే తరమబడ్డారో ఆ వ్యక్తికి చాలా తేటగా అర్థమవుతుంది దేవుడు తీర్పు తీర్చాడు వీళ్ళకి.
ఒక వ్యక్తి చాలా చెడ్డ ప్రవర్తనతో జీవిస్తూ ఉన్నాడు. అతని ప్రవర్తన ఒక విశ్వాసిని చాలా బాధిస్తోంది దినదినం. ఏమిటి ఇలా బాధ పెడుతున్నాడు ఇతను అని చెప్పి ఆ బిడ్డ దేవునికి మొరపెట్టుకుంటున్నారు. దేవుడు ఆశ్చర్యంగా ఒక కార్యం చేశాడు. బాధ పెడుతున్న, నిత్యం బాధ పెడుతున్న ఆ వ్యక్తి ఒక క్లిష్ట సమస్యలో ఇరుక్కొని శిక్ష పొందాడు. ఆ బిడ్డ వెంటనే దేవుని దేవునికి ప్రార్థించారు. అయ్యా, ఇదిగో ఇతడు నన్ను ఈ విధంగా బాధ పెట్టాడు, నేను ప్రార్థించాను, దేవా నన్ను కనికరించు, ఈ వ్యక్తికి అర్థమయ్యేట్టు చేయి ప్రభువా అని ప్రార్థించాను, నీవు జవాబిచ్చావయ్యా అని స్తుతించారు ఆ బిడ్డ. దాన్ని బట్టి మనం నాకు అర్థమైంది ఏమిటంటే, శిక్ష పొందిన వాడికి అర్థమైందో లేదో కానీ ఆ శిక్షించబడిన ఆ వ్యక్తి ఎవరినైతే అంతకుముందు బాధ పెట్టాడో వారు విశ్వాస అయిన కారణంగా వారికి అర్థమైంది, దేవుడు ఈ వ్యక్తిని శిక్షిస్తున్నాడు, అతను గ్రహిస్తే మంచిది అని. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలను తరుముతున్న వారికి దేవుడు తీర్పు తీరుస్తాడు, దేవుడు జవాబిస్తాడు, దేవుడు జోక్యం చేసుకుంటాడు. దేవుడు పాత నిబంధన గ్రంథం అంతా మీరు చదివి చూడండి, దేవుని పిల్లలను బాధించిన వారందరి యొక్క జీవితాల్లో ఏదో ఒక విధానంలో వారి మీదకు కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు వచ్చాయి. ఇశ్రాయేలీయులను కఠిన హృదయంతో చూచినటువంటి ఫరో ఇంట దేశంలో అనేక కష్టాలు వచ్చాయి. తీర్పు తీర్చాడు దేవుడు, తరుముతున్నా తీర్పు తీర్చాడు. కనుక భౌతిక తీర్పులు వెలువడుతున్నాయి దేవునివి, ఇది మనం గ్రహించాలి. కనుక మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, నీవు ఏది విత్తుతావో అదే కోస్తావు అన్నాడు. అదే అదొక జడ్జిమెంట్. నువ్వేది విత్తావో అదే కోస్తున్నావు, అదే judgement. Eternal judgement is different. యేసును అంగీకరించనందున వచ్చేటువంటి తీర్పు ఉందే ముగింపును, మరణానంతరం, that is different. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను తరుముతున్న వారికి తీర్పు ఉన్నది, విచారించవద్దు. నీ దినాలు కొద్దివైపోయాయే అని ప్రశ్నార్థకం పెట్టుకోకు. నీ దినాలన్నీ ఏం జరుగుతాయో జరగాలో దేవుడికి తెలుసు. ఆయన నీ పక్షంగా ఎన్నడూ అన్యాయం చేయడు. ఆయన ఏదో అన్యాయం అనే మాటకు చోటలేదు. నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకు గుంటలు తవ్విరి.
చదువుతాను చూడండి. The insolent have dug pitfalls for me, they do not live according to your law. గుంటలు తవ్వారు ఒకటి, గర్విష్ఠులైన వారు ఉద్దేశము చిక్కించుకొనుట. వీరు ధర్మశాస్త్రాన్ని అనుసరించట అనుసరించని వారు. ధర్మశాస్త్రం అనుసరించని వారు అవిశ్వాసులు. ధర్మశాస్త్రాన్ని అనుసరించని వారు గర్విష్ఠులు. ధర్మశాస్త్రాన్ని అనుసరించని వారు పతన దిశలో ఉన్నవారు. విశ్వాసులను చిక్కించుకోవటానికి గుంటలు తవ్విరి. గుంటలు తవ్విరి అంటే ఏదో ఒక గొయ్యి తవ్వారని కాదు అర్థం అక్కడ. అంటే పడిపోయేటట్లు పరిస్థితులు కల్పించిరి అని అర్థం. పడి లేవకుండునట్లు పరిస్థితులు కల్పించిరి. పడిపోయారని లోకానికి తెలిసేటట్లు చేయటానికి పరిస్థితులు కల్పించారు అని అర్థం. కనుక గర్విష్ఠులు గుంటలు తవ్వుతున్నారు. కొందరు వ్యక్తులు తమకున్న గర్వము చేత, ధన గర్వము, ఆస్తి గర్వం, వారికి ఉన్నటువంటి విద్యా గర్వం, అనుభవ గర్వంతో ఇతరులను పడేయాలి, పడగొట్టాలి, పతనం చేయాలి, నాశనం చేయాలి అని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకోవటానికి గుంటలు తవ్వారు. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి, పగవారి నిమిత్తముగా నన్ను తరుముచున్నారు. నాకు సహాయము చేయము, నాకు సహాయం చేయి ప్రభువా. నన్ను తరుముతున్నారు, నా పగవారున్నారు, వారు గర్విష్ఠులుగున్నారు, వారిని బారి నుండి నన్ను తప్పించయ్యా, సహాయం చేయ్యా, నాకు సహాయం చేయము, నాకు సహాయం చేయము, నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవని నేను ఎరుగుతున్నాను. దేవుని ఆజ్ఞలు పాటించటమే ధర్మశాస్త్రాన్ని అనుసరించటం. దేవుని ఆజ్ఞలు పాటించకపోవటం ధర్మశాస్త్రాన్ని అనుసరించకపోవటం. దేవుని ఆజ్ఞలను పాటించిన వారిని పాటించని వారు ఎప్పుడూ ద్వేషించటం పరిపాటి. కాబట్టి అటువంటి వ్యక్తులు పతనమును విశ్వాసులను తీసుకుపోవాలనేటువంటి యత్నం చేసే వ్యక్తులు, కారణము లేకుండా తరుముతున్న వ్యక్తులు, పగబట్టినటువంటి వ్యక్తులు నన్ను నాశనం చేయాలని చూస్తున్నారయ్యా, వారి నుండి నాకు విడుదల కొరకు సహాయం చేయి ప్రభువా ప్రార్థన, సహాయం చే ప్రభువా, సహాయం చే ప్రభువా అనే ప్రార్థన చేస్తున్నాడు. భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనం చేయుటకు కొంచెమే తప్పెను. They have almost made an end of me on earth, but I have not forsaken your precepts.
They have almost made an end of me on earth. నన్ను భూమి మీద లేకుండా చేయటానికి అన్ని ఏర్పాట్లు చేశారండి. కొంచెమే తప్పింది నాకు, కంప్లీట్గా నన్ను వెంటాడుతున్నారు. కనుక నీవు నాకు సహాయం చేయి ప్రభువా. నేను నీ ఉపదేశాలు విడువక కొనసాగుతున్నాను. దేవుని ఉపదేశాన్ని విడవటం లేదు, దేవుని కట్టడలు విడవటం లేదు, దేవుని ఆజ్ఞలు విడవటం లేదు, దేవుని శాసనాలు విడవటం లేదు, దేవుని న్యాయ విధులు విడవటం లేదు, దేవుని మాటను విడవటం లేదు.